కనుక ప్రియులారా, దీన్ని బట్టి మారు మనసు పొంది పడిపోయిన తర్వాత తిరిగి మళ్ళా వాళ్ళని నూతనపరచుట అసాధ్యం. ఇక వాళ్ళు దేనికి ఎదురు చూడాలంట? తీర్పులో విమర్శించబడి అగ్నిగుండానికి తీర్మానం చేయబడిన, నియమించబడిన వారిగా ఇక ఎదురు చూడటమే. చూడండి, ఈ అపోస్తుల కార్యంలో మరి గారడీ సీమోన్ అనేవాడు రక్షించబడ్డాడు కదా ఎనిమిదవ అధ్యాయంలో. రక్షించబడిన తర్వాత మారు మనసు మారు మనసు పొందాడు, బాప్తిసం కూడా తీసుకున్నారు. చూడండి, ఇక్కడ ఎనిమిదో అధ్యాయంలో పదమూడవ వచనం, అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలను గొప్ప అద్భుతములను చూచి విభ్రాంతి నందెను. చూడండి ప్రియులారా, అయ్యో నేను చేసేది గారడి, నేను చేసేది ఏదో చిన్న చిన్న మాయలు, కానీ ఫిలిప్పు వచ్చాడు. ఫిలిప్పు వచ్చి దేవుని సేవకుడు, దేవుని శిష్యుడు వచ్చి వాక్యాన్ని బోధిస్తే ఆరో వచనంలో ఏం రాస్తుంది? జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటలు యందు ఏకమనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందరూ ఆ పట్టణంలో అందుకు ఆ పట్టణంలో మిగులు సంతోషము కలిగింది. చూస్తున్నారు కదా, గారడీ వాడికి అర్థమైంది ఇప్పుడు, ఓ నేను చేసేదంతా పై పైదే. ఒక కుంటివాడికి నడవశక్తి ఇచ్చినటువంటి ఆ గొప్ప కార్యం ఎక్కడా? నేనేదో టోపీలోంచి పావురం తీయటం, టోపీలోంచి పూలదండలు తీయటం, ఇది ఎక్కడా? గారడీలు చేసేవాళ్ళు ఏం చేస్తారండి? ఇవేగా ఒట్టి చేతులు చూపిస్తారు, ఇందులోంచి రూపాయి నాణ్యం చూపిస్తాడు. అది అద్భుతమేం కాదు, వాడు దాచుకున్నాడు వేళలో ఎక్కడో కనపడకుండా. అదొక మ్యాజిక్ షో, అదొక గారడీ, అది నిజం కాదు. కానీ ఈయన చేస్తే ఈయన వాక్యం చెప్పినప్పుడు ఏం జరిగిందంట? ఏడో వచనంలో అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను, పక్షవాయువు గల వారిని కుంటి వారిని అనేకులు స్వస్థత పొందిరి, అందుకు ఆ పట్టణంలో మిగిలిన సంతోషము. ఇవన్నీ చూశాడు ఈ గారడే సీమోన్ అనేవాడు. చూసి పన్నెండవ వచనం, అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుండగా వారు అతను నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరు. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మము పొంది ఫిలిప్పుని ఎడబాయకుండి సూచక్రియలను గొప్ప అద్భుతం చూచి జరుగుట చూచి విభ్రాంతి నొందెను. కాబట్టి ఈయన కూడా ఏం చేశాడు? అక్షరాల రాసుంది, అక్షరాల రాసుంది. అప్పుడు సీమోను కూడా నమ్మి, నమ్మి అంటే ఏం చెప్పాము? దుర్నీతి నుండి తొలగిపోవడం. అతను కూడా నేను చేసే గారడీ తప్పు, నాది ఏదో మానవ శక్తి, కానీ ఇది దేవుని శక్తి ఫిలిప్పు చేసేది, చిచి ఇట్లాంటిది నేను కలిగి ఉండటం తప్పు, ఇది ఒక మాయా, ఇది ఒక మోసం చేస్తున్నాను నేను ప్రజల్ని, ఇది నిజం కాదు అని గ్రహించుకొని తప్పు ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిసం కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే కొద్ది రోజులకే ఈ సమరయ పట్టణంలో ఉన్నటువంటి వారు ఫిలిప్పు ప్రకటించిన దేవుని రాజ్య సువార్తను విని మారు మనసు పొందారని యెరూషలేములో ఉన్న పెద్దలైనటువంటి మరి పేతురు యోహానులు ఇక్కడికి వచ్చారు. వచ్చి, ఆహా, సమరయులు అంటే పాపులు, ఆ పట్టణంలో ప్రజలు మారుమనసు పొందారంట అని సంతోషంగా వాళ్ళు వచ్చి ఈ మారుమనసు పొందిన వాళ్ళందరి మీద చేతులు ఉంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందారు. అదే హస్త నిక్షేపణం. చేతులు తల మీద ఉంచినప్పుడు జరిగినటువంటి ఆ పరిశుద్ధాత్మ నింపుదల, దాన్ని హస్త నిక్షేపణం అంటారు. తిమోతి కూడా ఇదే చెబుతాడు, ఇదిగో హస్తని పెద్దల హస్త నిక్షేపణం వలన కలిగిన వరమును నిర్లక్ష్యము చేయొద్దని చెబుతాడు. అంటే పెద్దలు నీ మీద చేతులుంచి ప్రార్థించినప్పుడు నువ్వు పరిశుద్ధాత్మను పొందుకున్నావే, ఆ పరిశుద్ధాత్మను పోగొట్టుకోవద్దు మళ్ళీ అని హెచ్చరిక చేసినట్లు మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త, దేవుని వాక్యాన్ని గమనించుకో. ఈ ఫిలిప్పు కూడా నమ్మే, ఏం రాసింది అక్కడ? ఒట్టి బాప్తిసం ఏం పొందలా, నమ్మి బాప్తిసం పొందాడు. ఫిలిప్పు చేసేటువంటి గొప్ప కార్యాలని చూస్తున్నాడు, విభ్రాంతి నొందాడు. ఈ వీళ్ళు మారుమనసు పొందారు సమరయ పట్టణ వాసులు అని చెప్పి యెరూషలేములో నుంచి పేతురు యోహానులో నుంచి వీళ్ళ మీద చేతులు ఉంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఇతని బుద్ధి మళ్ళీ మారిపోయింది. ఇదే వెనుక తీయటం అంటే, ఇదే పడిపోవటం అంటే. అర్థమైందా ప్రియులారా మీకు? పదహారు వచనం, అంతకుముందు వారిలో ఎవని మీదను పరిశుద్ధాత్మ దిగి ఉండలేదు, వారు ప్రభు అయిన యేసునామమున బాప్తిసం మాత్రము పొంది ఉండరు. అప్పుడు పేతురుని యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు చేతులుంచడం వల్ల పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడిన సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, చూసారా, మళ్ళీ లోకం వచ్చింది. అంటే ఏమొచ్చింది ఆయనలోనికి? వ్యాపారపు మనసు వచ్చింది మళ్ళీ. అంతకుముందు ఇదే బిజినెస్ చేసేవాడు. మారు మనసు పొందిన వారిలో చాలామంది గతంలో ఏ పాపాలు చేసేవారో తిరిగి అదే పాపాలు చేసేవారు అంతా ఈ గారడీ సీమోను యొక్క స్థితి కలిగిన వారే. ఈ గారడీ సీమోను దీన్ని వ్యాపారంగా మార్చుకోవాలనుకుంటున్నాడు. ఈ పేతురు యోహాన్లు ఈ మారు మనసు పొందిన బాప్తిసం పొందిన వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ రావటం చూసి నాకు కూడా ఈ శక్తి ఉంటే నేను డబ్బు బాగా సంపాదించవచ్చు అనుకున్నాడు.
చూసారా మళ్ళీ ఎటుపోయింది ఆయన మైండ్? మారుమనసు పొందినోడే కొద్ది రోజుల్లోనే మళ్ళీ డబ్బు పిచ్చి పట్టుకుంది. అంటే లోభత్వం పట్టుకుంది అతన్ని, ధనాపేక్ష పట్టుకుంది. ఈ గారడీలు చేసినప్పుడు అందరూ ఎప్పుడు చేసే గారడీయేగా, నేను ఇక కొత్త చేసేది ఏం లేదు, అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడు కొత్త చేద్దాం, అప్పుడు నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి అనే సాతాను తలంపు తనలోనికి వచ్చింది. డబ్బు తీసుకొచ్చి పెట్టాడు, వెండి తీసుకొచ్చి పెట్టాడు. నేను కూడా మీకులాగా ఎవరి మీద చేతులు ఉంచుదునో అప్పుడు వారు కూడా పరిశుద్ధాత్మను పొందినట్టు నాకు ఈ వరమును ఇవ్వండి అని అడిగితే పడిపోయిన వాళ్ళ స్థితి ఎలా ఉంటుందో చూడండి. అడిగితే ఇరవై వచనంలో పేతురు గారు మాట్లాడుతున్నారు. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా. ఎంత తీవ్రంగా ఉన్నాయండి ఈ మాటలు. ఒక మారు మనసు పొందిన వ్యక్తిని ఎంత కఠినంగా, ఎంత తీవ్రంగా పేతురు గారు పరిశుద్ధాత్మతో నిండి గద్దిస్తున్నాడో చూడండి. నీవు దేవుని వరమును, పరిశుద్ధాత్మ అనే వరాన్ని డబ్బిచ్చి కొనుక్కుందాం అనుకుంటున్నావా? కాబట్టి నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనక ఈ కార్యమందు నీకు పాలు పంపులు. అంతకుముందు సరి చేసుకున్నాడు, అంతకుముందు మారుమనసు పొందాడు, బాప్తిసం తీసుకున్నాడు. అందరిలాగా అయ్యా నా మీద కూడా చేతులు ఉంచండి, నేను కూడా పరిశుద్ధాత్మను పొందినట్లు అని అడగకుండా దాన్ని కొనుక్కోవాలని ప్రయత్నం చేశాడు. ఈ కొనుగోళ్ళు అమ్మకాలు ఏంటండి? బిజినెస్. దేవుని వరాన్ని ఎంత చీపుగా, ఎంత తక్కువగా లెక్కగట్టాడో చూడండి. దేవుని సేవకులు డబ్బిస్తే లోబడిపోతారు, దాన్ని నాకు అమ్ముతారు, నేను దీన్ని వ్యాపారం చేసుకోవచ్చు, క్యాష్ చేసుకోవచ్చు అనుకున్నాడు. అంతకుముందు గారడీ అది పెద్ద ఎవరో పెద్ద పట్టించుకోవట్లేదు, సరే అవి ఎప్పుడు చేసినాయి కదా, ఇది అద్భుతం, ఇలా చేస్తే నేను నాకు బోళ్ళంత డబ్బు వస్తుంది జనాల ద్వారా. ప్రియులారా, కాబట్టి నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది. అరే కొద్ది రోజుల క్రిందే కదా సరి చేసుకున్నాడు, కొద్ది రోజుల కిందే కదా హృదయం మారింది, సరి చేసుకున్నాడు. ఎంతకాలం ఉంది అది? రోజుల వ్యవధిలోనే పోయింది, రోజుల వ్యవధిలోనే పడిపోయాడు. విత్తువాని ఉపమానంలో ముళ్ళ పొదల్లో పడిన విత్తనములు పోలిన వారు ఎవరనగా, రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా, వారు వాక్యం విని సంతోషముతో దాన్ని అవలంబించువారు, కానీ వారిలో వేరు లేనందున కొంతకాలం నిలుతురు కానీ ఐహిక విచారమును ధనమోసమును పట్టినప్పుడు ఆ క్రీస్తు నిమిత్తం హింస అయినను శ్రమ అయినను కలగ్గానే వారు అభ్యంతరపడి వెళ్ళిపోతారు. కొంతకాలము నిలుతారు. ఎందుకంటే కొంచెం మన్ను, కొంచెం మన్ను కిందన్ని రాళ్ళు కాబట్టి కొంతకాలం నిలుస్తారు. ఈ పడిపోయే వారంతా ఎవరిని పోలిన వారు అంటే రాతి నేలలో పోలినటువంటి వారే. ప్రియులారా జాగ్రత్త. ఈయన కొద్ది రోజులే ఉంది ఈయన మారు మనసు అనుభవం. అందుకే పేతురు గారు తీవ్రంగా గద్దిస్తున్నాడు, నీ వెండి నీతో నశించునుగాక, నీతో కూడా నశించునుగాక, నీ హృదయం దేవుని సరైంది కాదు గనక ఈ కార్యమందు నీకు పాలు పంపులు ఈ ఈ పరిశుద్ధాత్మ అనేటువంటిది ఇవ్వటం జరగదు నీకు. తర్వాత కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకు. మళ్ళీ మారు మనసు పొందమంటున్నాడు. అట్టి వారిని మళ్ళా నూతనపరచుట, మారు మనసు పొందినట్లు నూతనపరచుట అసాధ్యం అని చెప్పాడు పౌలు గారు. ఎందుకంటే ఆయన ఇట్లాంటి వాళ్ళని చాలామందిని చూసి ఉండి ఉంటాడు. కనుక మీరు గమనించండి. కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని మారు మనసు పొంది ప్రభువును మళ్ళీ మళ్ళీ నువ్వు మారు మనసు పొందడానికి ప్రయత్నం చేయమంటున్నాడు. మళ్ళీ నేను పాపం ఒప్పుకోమనంటే ఒకవేళ అప్పుడు దేవుడు నీ హృదయాలోచన, ఇక్కడ చూడండి ఇఫ్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, అంటే నువ్వు మారు మనసు కొరకు ప్రయత్నం చేసినా ప్రభువును వేడుకున్నా ఏమో ఒకవేళ అని రాశాడు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఏముంది అక్కడ? ఒకవేళ అంటే అర్థం ఏంటి? నేనైతే ధైర్యంగా చెప్పలేను, నేనైతే ఖచ్చితంగా చెప్పలేను అబ్బాయి నువ్వు తిరిగి మారు మనసు పొందుతావని. ఒకవేళ ఏమో అది ఆయన ఇష్టం, లేక నువ్వు ఒప్పుకునే విధానము. ఒకవేళ అనే పదము చాలా, అంటే పేతురు గారు చెప్పలేకపోతున్నాడు, నువ్వు ఒప్పుకో నిన్ను క్షమిస్తాడు అని చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే అది చెప్పేది కాదు, అది చెప్పినా వాళ్ళు చేయరు. అందుకని ఒకవేళ నీ హృదయాలోచన క్షమించబడా వచ్చును, నీవు ఘోర దుష్టత్వములోను అనగా చేదైన పైత్యం. కొంతమందిని అంటారు చూడండి, ఏ నీకు అంత పైత్యం ఎందుకురా అంటారు, పైత్యం బాగా ఎక్కువైనట్టుందే అని అంటారు. అంటే చేసిందే చేయటం. రాశాడు చక్కగా ఇక్కడ పైత్యం అని రాశాడు. చేదు పైత్యం అంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒకసారి ఆ గ్యాస్ తట్టుకోలేక మనం లోపల పుల్లగా ఉన్నప్పుడు ఒకసారి వాంతి అవుతుంది, అప్పుడు పచ్చగా వస్తుంది.
ఎంత పుల్లగా ఉంటుందంటే చేదుగా ఉంటుంది. అలాగుంది నీ హృదయ స్థితి అబ్బాయి. కాబట్టి నాకు నువ్వు ఘోర దుష్టత్వంలో నువ్వు దుర్నీతి బంధకములో ఉన్నట్లు నాకు నీవు నీకున్నటువంటి తలంపు ఎలాంటిదంటే ఘోరమైంది. అసలు నువ్వు ఎట్లా ఆలోచించావయ్యా పరిశుద్ధాత్మను డబ్బులు ఇస్తే నాకు ఇస్తారని ఎట్ట అనుకున్నావు నువ్వు? ఇది ఎంత ఘోర పాపం, ఎంత ఘోర దుష్టత్వం ఇది. దుర్నీతి బంధకములో ఉన్నట్లు నాకు కనబడుచున్నదని చెప్పాను. ఈ మాటలు వింటుంటే ఏం చేయాలండి అసలు ఎవరైనా? అమ్మో నేను ఇట్లా అనుకోలేదయ్యా, అమ్మో నేను ఇంత ప్రమాదం అని అనుకోలేదు అయ్యా, నేను ఇంత తప్పు చేసి ఇంత బుద్ధిహీనుడని నేను అనుకో ఇంత తప్పు చేస్తానని అనుకోలేదు, నేను నేను అడిగింది ఇంత తప్పు అని నేను అనుకోలేదు. సరేనయ్యా మీరు చెప్పినట్లు నేను ప్రభు దగ్గర నా పాపం ఒప్పుకుంటాను, క్షమాపణ అడుగుతాను మీరు చెప్పినట్టే అని అంటానికి బదులు ఏమంటున్నాడు? అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువును చూడండి. అది సిల్లి సిల్లీగా తీసుకుంటారు, తేలిగ్గా తీసుకుంటారు. చెప్పబడిన మాటలు సిల్లీవా? ఏమంటే చెప్పబడిన మాటలు, హెచ్చరించిన హెచ్చరికలు అవి ఎలాంటివి, ఎంత భయంకరమైనవి, ఎంత జాగ్రత్త పడాల్సినవి. అతను అంటున్నాడు తేలిగ్గా, ఓ అట్లాగైతే నువ్వు మీరు చెప్పిన ఏంటంటే అది నా భయం వేస్తుంది, కానీ అవేవి నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువుని వేడుకోండి. అదండి మారు మనసు పొంది పడిపోయిన వారి యొక్క స్థితి ఎలా ఉంటుందంటే చీమ కుట్టినట్టుగా కూడా ఉండదు, చీమ కుట్టినట్టుగా కూడా ఉండదు. చూద్దాంలేండి, ఏంటి చూద్దాం చూద్దాం అంటే ఇన్ని సంవత్సరాలు అవుతుంది సహోదరుడా, తిరిగి మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోవయ్యా, ప్రార్థన చేసుకోమ్మా అని అంటే నువ్వు ఇట్లా ఉంటే నరకానికి వెళ్ళిపోతావేమో జాగ్రత్త, ఎప్పుడు చచ్చిపోతావో తెలియదు అని అంటే పో పర్లేదులేండి, పోరండి, పోతే పోతాలే. ఇది వాళ్ళ వైఖరి అలా ఉంటుంది. ఇదే వాత వేయబడిన మనస్సాక్షి. అలాగే ఇంకోటేంటి, భ్రష్ట మనస్సు. ఇక వీళ్ళకి అర్థం కాదు, ఇక వీళ్ళకి అర్థం కాదండి. భ్రష్ట మనసు, భ్రష్ట మనసు. వాత వేయబడిన మనస్సాక్షి అంటే ఏదన్నా పుండై గాయమైపోయి చర్మం ఊడిపోయి అక్కడ చెక్కు కట్టింది అనుకోండి, అట్లాగ అయిపోతుంది. లైక్ పెరాలసిస్, ఒక పక్షవాతం లాగా గిచ్చినా ఏం తెలియనట్టుగా ఎన్ని హెచ్చరికలు చేయండి ఏం తిరిగి జన్మించరు.
ఏం భయం రాదు, ఏమి సీరియస్గా తీసుకోరు, చీమ కుట్టినట్టు కూడా ఉండదు, అలాగే కంటిన్యూ అవుతుంటారు. అందుకే పౌలు గారు చెప్తున్నాడు హెబ్రీలకు ఉత్తరం రాస్తూ, అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. మరి ఇక వాళ్ళు దేనికి ఎదురు చూడాలయ్యా? విరోధులను దహించబో తీక్షణమైన అగ్ని కొరకు, అంటే అగ్నిగుండములో పట్టం కొరకే రెడీగా ఉండండి ఇక మీరు అంటున్నాడు. అటువంటి వారు ఇక అందుకే రెడీగా ఉండండి అంటున్నాడు.